హాయ్ అండి, ఈరోజు మన meddethotalo కొంచెం హార్వెస్ట్ ఉందండి. అవన్నీ ఏమేమి ఉన్నాయో చూసుకుంటూ టిప్స్ చెప్పుకుంటూ ఈ రోజు అయితే మొత్తం హార్వెస్ట్ చేసుకుందాం రండి. ఇక్కడ చూ ఇక్కడ చూడండి, నేను నెమలి తోట కూర విత్తనాలు అయితే వేసుకున్నా. చిన్న చిన్నగా క్యూట్ క్యూట్ గా ఎంత బాగా వస్తుందో చూడండి. ఇగో ఇక్కడ కూడా నెమలి తోట కూర ఎంత క్యూట్ గా ఉందండి, ఎంత అందంగా ఉందో. మనకు రెడ్ తోటకూర అయితే ఎట్లా అందంగా కనిపిస్తుందో ఈ నెమలి తోట కూర కూడా అంత అందంగా కనిపిస్తుంది కొంచెం పెద్దగా అయిన తర్వాత. ఆ ఇప్పుడు మనం బెండకాయలు ఫస్ట్ కట్ చేసుకుందామండి. ఇక్కడైతే మంచిగా క్యూట్ గా బెండ మొక్కలు అయితే మంచిగా అయినాయి. ఇవి కట్ చేసుకుందాం. చూడండి ఎంత మంచిగా అయిందో, హెల్దీగా సూపర్ వచ్చింది మొక్క. దీన్ని అయితే కట్ చేద్దాం. ఇందులో అయితే మంచిగా ఎన్ని పంటలు వచ్చినాయి చూడండి. ఈ ట్రే టబ్లో సూపర్ వచ్చినాయి. ఇగో ఫస్ట్ అయితే మనం కాలీఫ్లవర్, క్యాబేజీ అన్ని ఇగో ఈ టబ్లా మనం నాటుకున్నాం కదండి. అయితే అందులో ఫస్ట్ క్యాబేజీ, కాలీఫ్లవర్ పెట్టుకున్నా కదా, ఆ పంట ఎంత వచ్చిందో మీరు చూసిండ్రు కదా. తర్వాత ఆ నెక్స్ట్ మొన్న రాడిష్ కూడా నాటుకున్నా. ఆ మళ్ళీ ఏమంటారు బీట్రూట్ కూడా నాటుకున్నా, పంట కూడా సూపర్ వచ్చింది కదా. ఇగో అందులోనే ఈ మొక్కలు రెండు మూడు మొక్కలు అయితే నాటేసుకున్నా, విత్తనాలు వేసుకున్నా. అయినా సరే ఈ టబ్బులో ఎంత మంచి పంట వస్తుందో చూడండి. ఏది వేసినా గానీ ఈ టబ్బులో మంచిగా వస్తుందండి. ఈ ట్రే టబ్బు ఎక్కడికి వెళ్ళి తీసుకొచ్చారు అనిత గారు అని, ఈ ట్రే టబ్బు ఎక్కడికి వెళ్ళి తెచ్చారు అనిత గారు అని అడుగుతుర్రు. ఆ పాత ఇనుప సామాన్ గోదాం ఉంటదండి షాద్ నగర్ లో, ఇక్కడ ఏమో హై హైదరాబాద్ రోడ్డుకు ఉంటది. అక్కడ పోయి నేను ఇది తీసుకొచ్చుకున్నా. ఆ ఇరవై కిలోలు అట్లా ఉండే, ఆ అరవై రూపాయల లెక్క, కిలోకి అరవై రూపాయల లెక్క ఇచ్చిర్రు అనమాట. ఆ పన్నెండు వందల రూపాయలు అయితే పడ్డాయండి. పన్నెండు వందలు పోతే మన ఆయన తెచ్చుకున్నా, మంచిగా ఉందండి పెద్దగా.
ఎన్నో పంటలు పండినాయండి. ఏడికి మూడు పంటలు అయితే తీసుకున్నా. ఇంకా మనం రకరకాల పంటలు పండించుకోవచ్చు. నెక్స్ట్ టైం అయితే ఇందులో నేను పసుపు వేసుకోవాలనుకుంటున్నాను. చాలా మంచిగా రెడీ అవుతుందండి. వెడల్పు ఉంది కదా పసుపు అయితే ఇట్లా మంచిగా స్ప్రెడ్ అవుతుంది అనమాట. అందు గురించి నేను నెక్స్ట్ పసుపు వేయాలనుకుంటున్నా ఈ టబ్బులో. చాలా బాగా వస్తుందండి. నాకైతే పన్నెండు వందలు పోయినా సరే కానీ మంచి టబ్ అయితే దొరికిందనే సంతోషం అయితే నాకు ఉందన్నమాట.
చూడండి బెండకాయలు ఎంత బాగా వస్తున్నాయో. ఇక్కడ చూడండి, ఇక్కడ వేసుకుందాం. ఇగో ఈడొకటి ఉంది. ఇక్కడ ఇది ఏనుగుదంతం బెండకాయ. ఈడొకటి చిన్న ఉంది.
ఇక్కడ కూడా తెంపుదామండి. ఇది రెండో అంటే ఆడ రెండు మొక్కలు, ట్రేలా రెండు మొక్కలు వేసుకున్నా కదా, ఈ కుండీలో కూడా ఒక మొక్క నాటుకున్నా. దీన్ని కూడా మంచిగా అవుతున్నాయండి, హైట్ మంచిగా వస్తుంది చెట్టు అయితే. సైడ్ నుంచి వస్తే ఇంకా చాలా వస్తాయి. ఇప్పుడిప్పుడు స్టార్ట్ అయినాయి బ్రాంచెస్. ఇక్కడ ఆకుకూర కూడా అట్లే కట్ చేద్దామండి. ఇగో ఇక మళ్ళీ మర్చిపోతుంటా నేను. చూడండి,
ఇక్కడ తోటకూర ఉందండి, కొంచెం కట్ చేసుకుందాం. అక్కడక్కడ ఉంది, కట్ చేసుకుంటూ పోదాం.
ఇక కనిపించినప్పుడే కట్ చేసుకున్నాం అనుకోండి, ఇక ఒక పని అయిపోతుంది. ఇగో ఇది సొరకాయ ఇక్కడ చిన్నగా అయ్యిందండి, ఇంతకే ఆగిపోయింది. మనకి ఎట్లా అంటే ఇక్కడ వైట్ గా అయిపోతుంటది అనమాట. వైట్ గా అయితే ఇది పెరగదని అర్థమైపోతుంది, ముదిరిపోతుంది అండి, వేస్ట్ కదా ఇది. మనకు ఒక రోజు కన్నా సరిపోతుంది. చిన్నగా ఒక టమాటా వేసి మనం కర్రీ చేసుకున్నాం అనుకోండి, నువ్వుల పొడి వేసి మంచిగా ఒక రోజు సరిపోతుంది. ఇంకొకటి ఉంది ఈడ, లేతగా ఉంది, ఇది మాత్రం పెరుగుతుందండి, ఇంకా కొంచెం పెరుగుతుంది.
అంటే స్టార్టింగ్లో మంచిగా వచ్చిందండి పంట అయితే మంచిగా వచ్చింది. ఈ సొరకాయలు అయితే లాంగ్గా మంచిగా వచ్చినాయి. ఇది లాస్ట్ పంట అనమాట, ఆఖరి పంట కాబట్టి ఇట్లా చిన్న చిన్నగా అవుతున్నాయి అనమాట. ఫస్ట్లో నేను హార్వెస్ట్ చేసిన వీడియోలో మీరు చూడండి, అంటే రోజు రెగ్యులర్గా వీడియో ఫాలో అవుతున్న వాళ్ళకి తెలుస్తుంది. చాలా లాంగ్ సొరకాయలు వచ్చినాయి స్టార్టింగ్లో, ఇప్పుడు హీల్డ్ అయిపోయింది అనమాట. లాస్ట్ వరకు వచ్చినాయి కాబట్టి ఇట్లా చిట్టి చిట్టిగా పొట్టు పొట్టిగా అవుతున్నాయి అనమాట. ఇక్కడ కూడా ఇంకో తీగనండి, ఆ తీగ కూడా లాస్ట్ పంట. ఇక ఇది కొంచెం బెటర్ ఉంది కానీ ఇగో రెండోది చూడండి ఎట్లా వచ్చిందో. మనం ఈ తీగ మొత్తం తీసేయాలండి. ఇక పంట అయితే అయిపోయింది.
మనకు అర్థమైపోతుంది. మనకు అంటే స్టార్టింగ్లో అయితే ఇట్లా మంచిగా పాలినేషన్ చేయంగానే రెండు మూడు రోజులకి లాంగ్ అవుతాయి. ఇక రెండు మూడు హీల్డ్ అయిపోయిన తర్వాత అంటే రెండు మూడు సార్లు మనం హార్వెస్ట్ హార్వెస్ట్ చేసుకున్న తర్వాత ఇట్లా చిన్నగా అయిపోతాయి అన్నమాట. అప్పుడు మనకు పంట అయిపోయిందని అర్థం చేసుకోవాలి. మొత్తం తీగ అయితే తీసేయాలన్నమాట. ఇక్కడ రెండు మూడు బుడమ దోశ ఉన్నాయండి, కట్ చేసుకుందాం. ఈ కుండీలో అదంతలా అదే మొలిచిందండి. చిట్టి బుడమ దోశలు ఉంటాయి కదండి, చిట్టి చిట్టి బుడమ దోశల మొక్క అయితే అదంతలా అదే వచ్చిందనమాట. ఇక మంచిగా గ్రీన్గా హెల్తీగా ఉందని చెప్పేసి నేను మధ్యలో ఉండే కూరగాయ మొక్కల మధ్యలో ఉంటే ఈ కుండీ తెచ్చి ఇక్కడ తీగ తీగలు కట్టే సైడ్ అయితే తెచ్చిపెట్టుకున్నా. చిట్టి చిట్టి బుడ్డి బుడ్డి కాయలు చూడండి ఎంత మంచిగా అవుతున్నాయో. అవి ఇంకా పండ్లు కాలేవు, అయినాక కట్ చేసుకుందాం. ఇక్కడ కాకరకాయలు ఉన్నాయండి, కొన్ని అయినాయి, కట్ చేసుకుందాం.
ఇక్కడ చూడండి కాకర మొక్క కాకరకాయలు మంచిగా అయినాయి. ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది. చూడండి కొన్ని అయితే వచ్చినాయి, ఇందులో వేసుకుందాం. ఆడ కొన్ని కూరగాయలు, ఈడ కొన్ని కూరగాయలు వస్తున్నాయి.
ఇక్కడ సైడ్ కూడా కొన్ని కాకరకాయలు ఉన్నాయండి, కట్ చేసుకుందాం. ఇది పాత మొక్క అన్నమాట. అక్కడక్కడైతే మంచిగానే అవుతున్నాయండి, వచ్చిన కాడికైతే మంచిగానే వస్తున్నాయి.
ఇక్కడ చూడండి, ఈడ కూడా మంచిగా అయినాయి చూడండి. ఈ చెట్టు అందుకే తీయాలనిపిస్తలేదండి, ఇంత మంచిగా వస్తున్నాయి. ఉన్న రెండు మూడు కాయలైనా మంచిగా వస్తున్నాయి ఆరోగ్యంగా. వెనకాల ఉన్నాయి కానీ సన్నం, ఈడొకటి ఉంది వెనకాల. చూడండి కాకరకాయలు లేవు లేవు అనుకుంటేనే హాఫ్ కేజీ వరకు వచ్చినాయి. ఈడొకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది.
చూడండి కాకరకాయలు ఎంత బాగా వచ్చినాయో. హాఫ్ కేజీ కాకరకాయలు అయితే వచ్చినాయండి. రెండు పాదులకైతే హాఫ్ కేజీ అన్నీ వచ్చినాయి, ఫ్రెష్గా బాగున్నాయి.
ఇక్కడ చూడండి, ఇక్కడ చిక్కుడుకాయ అయితే అక్కడక్కడ ఉంది, కట్ చేద్దాం ఇక, లేకపోతే ఇదంతా ఇగో ఇట్లా ఎండిపోతుంది అనమాట. మనకి ఇప్పుడు కూరగాయలు చిక్కుడుకాయలు ఎక్కువ కావట్లేదు కదా, వచ్చిందే మనకు బంగారం లెక్క.
ఇది ఎప్పటికి కాసే చిక్కుడు చెట్టు అనమాట. మూడు వందల అరవై ఐదు రోజుల చిక్కుడుకాయ చెట్టు కాబట్టి ఇంతనన్నా అవుతుంది. కొంచెం
ఎండలకు కొంచెం తగ్గిందండి హీల్డ్. ఇది ఎండాకాలంలో కూడా ఉండే ఈ మొక్క పూతంతా రాలిపోయి అప్పుడొకటి ఇప్పుడొకటి అయితే అంటే తక్కువ వచ్చింది. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా, వర్షాలు పడ్డాక చాలా బాగా వస్తుంది అనమాట కాయ. చూస్తారు కదా ఎంత నిండుగా వస్తుందో. అయితే ఈ డ్రమ్ములా ఒక మొక్క నాటుకున్నాను, అంటే ఒక విత్తనం పెట్టుకున్నాను. ఆ విత్తనం మంచిగా అంటే డ్రమ్ముల చాలా విశాలంగా ఉందన్నమాట డ్రమ్ము. ఆ సపోటా చెట్టు పక్కన పెట్టుకున్నా, విపరీతం కాయ వస్తుందండి. ఎప్పుడైనా నేను ఒక మొక్క ఈ డ్రమ్ములో పెట్టుకుంటాను అనమాట. చిక్కుడు చెట్టు చాలా కాయ వస్తుంది, చూస్తారు కదా. ఇప్పుడు వర్షాలకైతే ఇంకా విపరీతం వస్తుందన్నమాట. ఇది ఎప్పటికీ మూడు వందల అరవై ఐదు రోజులు కాసే చిక్కుడు అనమాట. సన్నగా ఉంటుంది, వెడల్పు ఉండదు, సన్నగా ఉంటుంది, సన్న వెరైటీ. లోపల విత్తనాలు అయితే చాలా బాగుంటాయి అన్నమాట. చూస్తారు కదా ఎంత బాగా వస్తుందో చిక్కుడుకాయ అయితే చూడండి.
ఇక్కడ గులాబీ చెట్టు కూడా వాకిందండి ఇది. ఉండని ఇక ఏదో ఒకటి పాకింది కదా, ఇప్పుడు తీయడానికి రాదు. ఎట్లా అంటే అట్లా వచ్చేసింది, ఏ మొక్క కంటే ఆ మొక్కకు పాక్కుంటా వచ్చింది. ఇక్కడ పచ్చిమిరపకాయలు ఉన్నాయండి, కట్ చేద్దాం. చూడండి ఎంత బాగా వచ్చినాయో పచ్చిమిరపకాయలు అయితే మంచిగా వస్తున్నాయి. కానీ ఇవి తెంపుతుంటే ఇట్లా మంచిగా ఇవి కాడలు ఏంటంటే గట్టిగా ఉంటున్నాయండి. ఇట్లా తెంపుతుంటే మొత్తము ఆకులు కొమ్మలు అన్నీ వచ్చేస్తున్నాయి. అందుకే నిదానంగా కత్తెరతో కట్ చేస్తున్నా. ఇగో చూడండి ఎంత బాగా వచ్చినాయో, మంచిగా వస్తున్నాయి. ఇవి సూర్యముఖి మిర్చి, చాలాసార్లు తెంపినా చాలాసార్లు కూడా చూపించిన మీకు వీడియోలో. మంచిగా ఇంకా ఇంకా ఆ గార్డెన్లో చాలా పంట ఉంది కదా అని ఇందులో ఇంకా నాటుకోలేదు. ఇంకా రెండు మూడు మొక్కలు నాటుకోవాలి. వెరైటీ వెరైటీ అయితే నేనైతే ఏం నాటుకోవట్లేదండి. మేము ఏవైతే తింటామో అవే నాటుకుంటున్నా.
ఇగో చూడండి, గుత్తులు గుత్తులుగా ఎంత మంచిగా అయినాయో చూడండి. ఇక్కడ చాలా ఉన్నాయి. ఇక్కడ చూడండి గుత్తులు గుత్తులుగా ఎట్లా వచ్చినాయో, మంచిగా ముదిరిపోయినాయి, మంచి కారం ఉంటాయి ఇవి. ఇన్ని అయితే వచ్చినాయి చిక్కుడుకాయ, మిరపకాయలు. ఇప్పుడు కొన్ని దొండకాయలు కట్ చేసుకుందాం. కొన్ని దొండకాయలు ఉన్నాయండి, ఎక్కువ లేవు, కొన్ని కొన్ని ఉన్నాయి. చూడండి ఇన్ని వచ్చినాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ రౌండ్ వంకాయలు అయితే రెడీ అయిపోయినాయి బ్లాక్వి. చూడండి ఇక్కడ అట్లనే మంచిగా కాస్తున్నాయి. ప్లాట్ గార్డెన్లో కూడా మంచిగా వస్తున్నాయి వంకాయలు. మంచిగా లేతగా బాగున్నాయండి వంకాయలు అయితే. కత్తెతో కట్ చేసుకుంటే పని అవ్వట్లేదు, తొందర తొందర కట్ చేద్దాం. ఇవి ఈజీగా వచ్చేస్తాయి. ముళ్ళొంకాయలు తప్ప మిగతా అన్నీ మంచిగా వస్తాయి అన్నమాట, ఉట్టినే వచ్చేస్తాయి. ముళ్ళొంకాయలే రావన్నమాట. ముళ్ళొంకాయలు ఒకటి మనం సీజర్తో ఖచ్చితంగా కట్ చేసుకోవాలి.
చూడండి కొమ్మలు ఎక్కడంటే అక్కడ స్ప్రెడ్ అవుతాయి, కొమ్మ కొమ్మకు ఉంటాయి. చూడండి రెండు మొక్కలకి ఇన్ని వచ్చినాయి. ఇగో ఈ మొక్కకు తెంపుకుందాం. ఇక్కడ చూడండి, పక్షులు అయితే మన గార్డెన్లో చాలా బాగా వస్తున్నాయండి. మంచిగా పిల్లలు తీస్తున్నాయి. హ్యాపీ అనిపిస్తుంది నాకు పక్షులను చూస్తే. మంచిగా మన గార్డెన్లో ఫుడ్ తినుకుంటూ నివాసం ఉంటున్నాయి అన్నమాట. చూడండి అక్కడ రెండు పక్షులు ఎంత బాగున్నాయో. ఇప్పుడు ఒకటి ఎగిరిపోయింది, జంట పక్షులు. వాటికి రెండు పిల్లలు తీసినాయి, మొన్న చూపించాను కదా వీడియోలో. గూడు కట్టుకున్నాయండి మన గార్డెన్లోనే. గూడు కట్టుకొని మంచిగా రెండు పిల్లలు అయితే మంచిగా ఉన్నాయి. ఎంత క్యూట్గా ఉన్నాయో చూడండి. చూస్తేనే ఎంత బాగున్నాయంటే తింటే ఇంకెంత బాగుంటాయో. ఇక్కడ ఫ్లవర్స్ చూడండి ఎంత బాగా వచ్చినాయో. కనకాంబరాలు అయితే సూపర్ వచ్చినాయి చూడండి. ఇగో వచ్చినాయి. ఇగో ఇక్కడ కూడా రెండు రకాల కనకాంబరాలు అయితే ఉన్నాయండి మన గార్డెన్ లో. ఇక్కడనేమో బఠానీ చామంతి, బిల్ల చామంతి చూడండి ఇగో ఎంత బాగున్నాయో. ఇక్కడ నల్ల వంకాయలు ఇంకా కొన్ని ఉన్నాయి. ఇక్కడ చూడండి ఇవి ఇవి భలే రౌండ్ ఉంటాయండి. చూడండి షేప్ ఎంత బాగున్నాయో. ఈ ఈ వంకాయకి ఈ వంకాయకి ఎంత డిఫరెంట్ అంటే కొంచెం కలర్ చేంజ్. ఇదేమో బ్లాక్ ఉంటది, ఇదేమో కొంచెం లైట్ పర్పుల్ కలర్ కలిసి ఉంటది అనమాట. ఎంత ముద్దుగా ఉన్నాయో చూడండి. ఇగో చూడండి, ఇగో క్యూట్ ఉన్నాయి, ఎంత అందంగా ఉన్నాయో. ఇక్కడ కొమ్మకు చూడండి ఎట్లున్నాయో. ఇగో అన్నీ తెంపేసుకుందాం.
సూపర్ వచ్చినాయి చూడండి. లాంగ్ వంకాయలు కట్ చేద్దాం ఇప్పుడు. ఇవైతే ఇగో తెంపి ఇంట్లోనే వేస్తున్నానండి. విత్తనాలు అయితే నేనేం చేయట్లేదు, ఎందుకంటే మాకు ఇక్కడ నారు దొరుకుతుంది. అవి పండివారిని అట్లనే వదిలేసినాం అనుకోండి, చెట్లు ఖరాబ్ అవుతున్నాయి, మళ్ళీ కాయలు కావు. ఇక్కడ చూడండి, ఒక చెట్టుకి ఇన్ని వచ్చినాయి. ఇక్కడ వేసుకుందాం, ఇంకో మొక్కకు తెంపుకుందాం రండి. ఈడ కూడా ఉన్నాయి చూడండి, ఆడికెళ్ళి దూరంకెళ్ళేది. ఇక్కడ చూడండి ఈ మొక్కకు ఎట్లా అయినాయో. ఇగో ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మంచిగా అయినాయి, తెంపుదాం. చూడండి ఇప్పుడు ఇవి ఎన్ని తెంపుతున్నావు చూడండి మీరే. ఈరోజు మంచిగా ఎండ లేదండి, మంచిగా వాతావరణం అయితే కూల్గా ఉంది. కూరగాయలు రోజు అక్కడ ఇక్కడ టూ డేస్కి ఒకసారి అయితే హార్వెస్ట్ వస్తుందండి. చూడండి ఇక్కడ కూడా ఉన్నాయండి మొక్కకి, చూడండి. ఇక్కడ చూడండి వంకాయలు, ఇది ఎంత పాత మొక్కలు కదండి, అయినా సరే చూడండి గుత్తులు గుత్తులుగా ఎంత మంచిగా వస్తున్నాయో. కిందికి ఇగో కిందికి పడుతున్నాయండి, ఇగో కింద వరకు. ఇగో ఇక్కడ చూడండి, అక్కడ వరకు ఉన్నాయి చూడండి, ఇగో అక్కడ వరకు మస్తు కాయలు కాస్తున్నాయి ఈ మొక్కలు అయితే. అక్కడ అయితే గుత్తులు గుత్తులుగా అయినాయి. ఇవన్నీ కట్ చేద్దామండి. ఇగో చూడండి ఇవి కట్ చేద్దాం. ఇక్కడైతే ఎంత బాగా అయినాయో చూడండి. ఇక్కడ ఒకటి కొన్ని వైట్గా అయినాయి. ఇగో చూడండి, చిన్న చిన్నవి వదిలేద్దాం. ఇక్కడ చూడండి, ఇగో చూడండి ఎంత బాగున్నదో వంకాయలు అయితే మంచిగా వస్తున్నాయి. మొత్తం ఈ మొక్కకైతే అయిపోయినాయండి. ఈ మొక్క కట్ చేద్దాం. ఈ మొక్క కూడా కొన్ని తెంపినా ఇంకా కొన్ని ఉన్నాయి. పశువుల ఎరువు అయితే వేస్తుంటానండి నేను. ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి అయితే మాగిన పశువుల ఎరువు అయితే వేస్తున్నా. అందు గురించి మళ్ళీ చిగుర్లు వస్తున్నాయండి. చిగుర్లు వచ్చి మంచిగా వస్తుందన్నమాట పంట. ఎందుకంటే అది ఘన పదార్థం కదా, గట్టిగా ఉంటుంది కదా. అది ఏమవుతుందంటే వాటర్ పోసినప్పుడల్లా కొంచెం కొంచెం నాని మెల్లమెల్లగా మొక్కకు అందుతుంది అనమాట. మన లిక్విడ్ ద్రావణాలు లెక్క కాదు అది. చూడండి ఈ మొక్కకైతే అయిపోయినాయి.
చూడండి, పర్పుల్ కలర్ లాంగ్ వంకాయలు మరియు బ్లాక్ రౌండ్ వంకాయలు అయితే కట్ చేసుకున్నాం కదా. చూస్తున్నారు కదండి ఎంత బాగా వస్తున్నాయి వంకాయలు మన గార్డెన్లో. ఇప్పుడు ముళ్ళొంకాయలు ఉన్నాయండి, అవి కూడా కట్ చేసుకుందాం.
ఇక్కడ ముల్లొంకాయలు చూడండి ఎంత ఘనం వచ్చినాయో. ఈసారి అయితే చాలా కాసినాయి. ఇగో ఇక్కడ కూడా ముళ్ళొంకాయలు ఉన్నాయి. ముళ్ళు చూడండి ఎట్లున్నాయో, షార్ప్గా కుచ్చుకుంటున్నాయి బాగా. చూడండి ఒక్క చెట్టుకు ఎన్ని వచ్చినాయో, ఇంచుమించు హాఫ్ కేజీ అన్ని వచ్చినాయి. ఇగో ఇక్కడ ఈ మొక్కకు కూడా ఉన్నట్టున్నాయి, కట్ చేద్దాం. ముల్లొంకాయలు అయితే చాలా గ్రేట్ అండి. ఎన్ని రోజుల నుంచి కట్ చేస్తున్నానో నా రెగ్యులర్గా నా ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలుస్తుంది. చాలా రోజుల నుంచి ఇంచుమించు నాలుగైదు నెలల నుంచి కట్ చేస్తూనే ఉన్నానండి నేనైతే.
ఒక్కసారి మనం నాటుకుంటే ఎన్నో రోజుల వరకు ఉంటాయి మొక్కలు, ఆరోగ్యంగా అంటే ఆ సాయిల్లో బలం ఉంటే, మనం మంచిగా కేర్ తీసుకుంటే మాత్రం చాలా సంవత్సరాల వరకు, రెండు మూడు సంవత్సరాల వరకు అయితే మొక్కలు వస్తూనే ఉంటాయి. అవి మొక్కలకు కాస్తూనే ఉంటుంది పంట. ఇక్కడ ఉంది ఒకటి. ఆకులు చూడండి ఎట్లా అయిపోయినాయో. ఈరోజు వాటరు వర్షం పడింది కదా, సరిపోతాయి అనుకున్నా, పొద్దున పోయాల్సింది వాటరు. చూడండి మొక్కకు బాగున్నాయి. ఇక్కడ కూడా ఉన్నాయండి. చాలా రోజుల తర్వాత మళ్ళీ కాస్తుంది చెట్టు. కొన్ని అయితే తీసేసినానండి నేను, ఇంకా చాలా ఉండే కదా, మీకు తెలుసు కదా. ఇవి కూడా తీద్దామనుకున్నా, ఇవన్నీ ఒకటే రోజు వీలు కాలేదు, ఆ రోజు తీసేయలేదు. ఇక ఉన్నాయి కదా, మంచిగా కాస్తున్నాయి కదా, ఉండని అనుకొని మళ్ళీ అట్లనే ఉంచిన. తీసేయనందుకు మంచిగా వస్తున్నాయి చూడండి, నయ్యం. ఇంకా చూడండి ఇన్ని వచ్చినాయి, మళ్ళీ బుట్టి నిండినాయి. వర్షం పడుతుంది మెల్లగా. ఇక్కడ చూడండి పర్పుల్ కలర్ సారకల వంకాయలు ఒకటి రెండు ఉన్నాయి, కట్ చేద్దాం. ఇంకో ఇక్కడ ముళ్ళ వంకాయలు రెండు ఉన్నాయి చెట్టు కూడా. ఇక్కడ రెడ్ రెడ్ తోటకూర ఉందండి, కట్ చేద్దాం. ఇది పూత స్టార్ట్ అవుతుంది ఇక. చూడండి రెడ్ తోటకూర ఎంత కలర్ఫుల్గా ఉందో, సూపర్ ఉంది. ఇప్పుడు మనం గ్రీన్ గ్రీన్ తోటకూర కట్ చేసుకున్నాం కదా, అది ఇది కలిపి మనం ఒకరోజు కర్రీ చేసుకోవచ్చు. ఇక్కడ కూడా కొంచెం ఉంది చూడండి, గ్రీన్ తోటకూర ఉంది ఇక్కడ. ఇట్లా ఈ రెండు కలపొచ్చు. చూడండి ఈ రోజు మన గార్డెన్లో వచ్చిన హార్వెస్ట్. ఇగో ముల్లొంకాయలు, కొన్ని బెండకాయలు, కొంచెం చిక్కుడుకాయ, రెండు మూడు రౌండ్ సారకల అంటే చారల వంకాయలు, కొన్ని మిరపకాయలు, కొన్ని దొండకాయలు, కొన్ని మూడు సొరకాయలు చిన్నగా ఉన్నాయండి, అంతకే ఆగిపోయినాయని కట్ చేసిన. మళ్ళీ కొన్ని కాకరకాయలు. ఇందులో అయితే రెండు ఇందులో అయితే రెండు రకాల వంకాయలు ఉన్నాయండి. అడుగుకు నల్ల వంకాయలు తెంపిన, పైన అయితే ఈ పర్పుల్ కలర్ వంకాయలు ఉన్నాయి లాంగ్వి. ఇక్కడ తోటకూర, పెరుగు తోటకూర, రెడ్ తోటకూర ఎంత మంచిగా వచ్చింది చూడండి, కలర్ఫుల్గా ఉంది రెడ్ తోటకూర అయితే. ఇక్కడ కూడా గ్రీన్ తోటకూర కూడా మంచిగా ఉందండి. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో గ్రీన్ తోటకూర. ఈ రెండు కలిపి మనము ఒకరోజు కర్రీ చేసుకుంటే బాగుంటుంది. కలిపి కర్రీ చేసుకుంటే ఇంకా బాగుంటుందండి, విడిగా ఒకటొకటి వండుకున్న దానికంటే ఈ రెడ్ తోటకూర గ్రీన్ తోటకూర కలిపి కర్రీ చేసుకుంటే టేస్ట్ ఎక్కువ వస్తుంది అనమాట. మీరు గమనించండి, ఉంటే చాలా బాగుంటుంది. చూడండి ఈ రోజు అయితే మన గార్డెన్లోని పంట చూస్తారు కదా, ఇంత వచ్చింది.
ఇదండి ఈ రోజు మన గార్డెన్లోని హార్వెస్ట్. ఎలా ఉందండి చూడండి. కొన్ని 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 వచ్చినా కూడా ఎన్ని రకాలు వచ్చినాయంటే చిక్కుడుగాయ, బెండకాయలు, మూడు రకాల వంకాయలు, మూడు రకాల వంకాయలు, మళ్ళీ దొండకాయలు, సొరకాయలు, కాకరకాయలు, మిరపకాయలు, మళ్ళీ ఇవేమంటారు బుడమకాయలు, మళ్ళీ ఆకుకూరలు. ఇంచుమించు పది రకాల కూరగాయలు అయితే నేను ఇప్పుడు హార్వెస్ట్ చేసుకున్నానండి. కరెక్ట్ రెండు గంటలు పట్టింది. నేను పైకి వచ్చి, నేను ఎప్పుడు పదకొండు గంటలకు పైకి వచ్చినా ఇప్పుడు ఒంటి గంట అవుతుందండి. ఏం లేవు లేవు అన్నట్టే కానీ అవి కొన్ని ఇవి కొన్ని అవి కొన్ని ఇవి కొన్ని అయితే వచ్చినాయి మన గార్డెన్లో అయితే పంట. ఇప్పుడైతే ఉన్న కాడికైతే హార్వెస్ట్ చేసుకున్నా. ఎలా ఉందండి వీడియో? మీకు నచ్చిందా? నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన గార్డెన్ ఎవరైనా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకేనండి, మరొక వీడియోతో మీ ముందుంటాను. బాయ్ అండి.